Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా తయారు చేసుకుని బీరకాయ prawns curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం prawnsని తీసుకొని వాటిని బాగా వాష్ చేసుకొని, అలాగే బీరకాయలను కూడా వాటి తొక్క తీసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్స్ ఆయిల్ని వేసుకొని, తర్వాత అందులోకి వాష్ చేసి పెట్టుకున్న prawnsని వేసుకొని వాటిని ఈ విధంగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకొని వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బీరకాయలను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్స్ ఆయిల్ని వేసుకొని, తర్వాత అందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని అది పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని, తర్వాత మిక్సీ పట్టుకున్న 2 టొమాటోస్ను అందులో వేసుకోవాలి. ఇలా టొమాటో పేస్ట్ని వేసుకున్న తర్వాత అందులోకి 1 స్పూన్ పసుపు, అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని దానిని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అందులో వేసుకొని వాటిని కూడా ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత బీరకాయ హాఫ్ కుక్ అయిన తర్వాత మనం ముందుగా వేపుకున్న prawns అందులో వేసుకొని బాగా కలుపుకొని కొంచెం చింతపండులో నుంచి రసాన్ని తీసుకొని దానిని అందులో వేసుకోవాలి. ఈ విధంగా చింతపండు జ్యూస్ని వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. తర్వాత అందులోకి 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ని వేసుకొని బాగా కలుపుకొని ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. 15 నిమిషాల తర్వాత అందులోకి 1 స్పూన్ గరం మసాలా, అలాగే 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని మరొకసారి కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత అది మనకి పూర్తిగా చిక్కగా అవుతుందండి. తర్వాత ఆఖరిగా కొంచెం కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా తయారు చేసుకుని బీరకాయ prawns curry రెడీ. దీనిని రైస్తో కానీ లేదంటే రాగిపిండి తోపతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి టేస్ట్ చేయండి.